I love you. I love you.
I love you.
I love you.
I love you. Hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి శ్రావణ మాసంలో ఏ ఒక్క శుక్రవారం కూడా నాకు కుదరలేదు. లాస్ట్ శుక్రవారం అప్పుడు కుదిరిందండి చేసుకోవడానికి. ఆఖరి వారం అన్నా కుదురుతుందా లేదా అనుకున్నాను. ఈసారి అయితే బాగానే కుదిరింది. ముందు రోజే మొత్తం అన్నీ తెచ్చుకుని ఇలాగా చిన్న మాల దొరికిందండి. కరెక్ట్గా అమ్మవారికి సరిపోయినంత మాల దొరికింది. అదైతే తెచ్చుకున్నాను. ఎంత అందంగా ఉంది కదా. ఆర్యన్ వాళ్ళ స్కూల్లో ఇవాళ vinayakachavithi సెలబ్రేషన్స్ ఉన్నాయి. సో తొందర తొందరగా ఇలా బయట అయితే ముగ్గు పెట్టుకుని ఇంకా స్కూల్కి అయితే బయలుదేరిపోయాము. ఈ రోజైతే ఆర్యన్ వాళ్ళ స్కూల్లో Ganesh chaturthi సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. టెన్ థర్టీ నుంచి లెవెన్ మధ్యలో వాడికి స్నాక్ బ్రేక్ అయితే ఉంటుంది. ఆ టైంలో స్నాక్స్ పట్టుకుని నేను మా ఫ్రెండ్స్ ఇలాగా వాళ్ళ పాపని తీసుకుని స్కూల్కి వెళ్ళామన్నమాట. ట్రెడిషనల్ డ్రెస్లో ఉన్నారు కదా పిల్లలందరూ, సరదాగా వాళ్ళందరికీ కూడా మేడం అక్కడ పూజ చేపించి ఫొటోస్ అవి తీస్తున్నారు. ఆర్యన్కి వన్ థర్టీకి స్కూల్ అయిపోతుంది. ఈ గణేష్ వచ్చేసి ఆర్యనే తయారు చేశాడు. ఎంత బాగుందో చూడండి. డాడీ కూడా ఊరి నుంచి ఈరోజే వచ్చారనమాట. సరదాగా నేను, మమ్మీ, డాడీ కలిసి ఆర్యన్ని తీసుకురావడానికి స్కూల్కి అయితే వెళ్ళాము. అసలు ఈ గణేష్ అయితే ఎంత ముద్దుగా అనిపిస్తుందో అండి. వీళ్ళ స్కూల్ నుంచి నాకు నిన్ననే మెసేజ్ వచ్చిందనమాట. ఏమనంటే గోధుమ పిండి అండ్ పసుపు మిక్స్ చేసి ఇలాగ రౌండ్గా ఒక బాల్ లాగా తయారు చేసి పంపించమన్నారు. దాంతో తయారు చేశారనమాట ఇదంతా. చాలా చాలా ముద్దుగా ఉంది కదా గణేష్. వన్ థర్టీకి వాడిని తీసుకురావడానికి వెళ్తాం కదా, ఆ టైంలో ఇలాగా వాడికి తీసుకొచ్చిన సైకిల్ కానీ లేదంటే ఇలాంటి స్కేట్ స్కూటర్ కానీ వాటితో ఒక టూ త్రీ రౌండ్స్ అవి వేసుకుంటూ ఉంటాడనమాట. అందుకని ఆ టైంలో మంచి మంచి స్నాప్స్ అయితే తీసుకున్నాను ఆర్యన్వి, ఇలా గణేష్వి పట్టుకుని.
వాడి స్కూటర్ మీద ఒక టూ రౌండ్స్ అయితే వేసి వచ్చాడనమాట.
ఉంటాను రా నేను అది.
తర్వాత నేను ఇలాగ కాసేపు వాడికి మంచి మంచిగా కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ కూడా తీసుకున్నాను.
నవ్వు.
ఏదో ఇది ఫీల్ అవుతుంది అని చెప్పేసి <laughs> నా కోసం ఒక రెండు మూడు ఫోటోలు అవి దిగాడు. తర్వాత ఇంకా నాకు అప్ చెప్పేసి మళ్ళీ వాడు ఆటలో వాడు పడిపోయాడు. ఇక లాన్లో కాసేపు అయితే మమ్మీ, నేను, డాడీ కాసేపు చిల్ అయ్యాము అక్కడ.
బాగుంది డ్రెస్ అదొకే. ఎల్లో బాగా సూట్ అవుద్ది ముందుకి కదా.
చాలా బాగుంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది మాకు కింద.
చైన్ కూడా చూడు.
ఇంట్లో పనులన్నీ చేసుకుని వచ్చేసి ఇలా కాసేపు కింద టైం స్పెండ్ చేస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. అయితే vinayakachavithi సెవెంత్ వచ్చింది కదా, ఎయిత్ వచ్చేసి మా వారి బర్త్డే అనమాట. అండ్ నైన్త్ మా మమ్మీ కేదార్నాథ్ వెళ్తుంది యాత్రకి. మొత్తం మమ్మీ వాళ్ళ సిస్టర్స్ అండ్ ఫ్రెండ్స్తో, అందరూ తెలిసిన వాళ్ళే.
సమస్య లేదే.
ఆల్మోస్ట్ వాళ్ళ యాత్ర దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ వరకు ఉంది. ఈ వర్షాలకి దానికి నాకైతే చాలా టెన్షన్గా అనిపించింది, మమ్మీని వెళ్ళొద్దు ఎందుకు ఈ టైంలో అని. అంటే మొదటి నుంచి కూడా నేను అక్టోబర్ బెటర్ కదా, అప్పుడు చలి ఉంటుంది కానీ వర్షాలు ఉండవు చాలామంది చెప్తున్నారని చెప్పుకుంటూ వచ్చాను. కానీ వాళ్ళ ప్లాన్ అన్నది ఒక త్రీ మంత్స్ బ్యాకే ఫిక్స్ అయిపోయింది, ఇంకా ఏం చేయలేం కదా అన్నారు.
బొగ్గు మీద పడుతుందా? ఆ, బగ్గు బగ్గు.
సో వాళ్ళ షాపింగ్ అది ఉంటుందని చెప్పేసి ఒక ఫోర్ డేస్ ముందర అయితే మమ్మీ వచ్చేసింది.
నవ్వరా చిట్టి తల్లులు.
ఇంకా ఇలా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ కింద అయితే టైం స్పెండ్ చేసి ఇంకా పైకైతే బయలుదేరిపోయాము.
అయ్యావు అయ్యావు
అయ్యది
అయ్యావు.
అయ్యవు.
లాస్ట్ వన్ టూ మంత్స్గా అసలు చాలా చాలా బిజీ అండి. కొన్ని పనుల మీద ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది. అలాగే ఆర్యన్ మధ్యలో ఒక టూ టైమ్స్ ఫీవర్ బారిన పడ్డాడు. ఫీవర్ అంటే ఇంకా అలాంటి ఇలాంటి ఫీవర్ కాదు,
ఏంటి?
హై ఫీవర్స్ అనమాట. One nought four one nought five అలా టచ్ అవుతూ ఉండేది. తర్వాత ఇలా బ్లడ్ టెస్ట్లు అవి చేయగా టైఫాయిడ్ అని తేలింది.
ఆల్మోస్ట్ ఆర్యన్ పుట్టినప్పటి నుంచి కూడా మేము ఆన్లైన్ షాపింగ్ ఎక్కువ చేసేవాళ్ళం అనమాట.
చూడు స్టీరింగ్.
ఇలాగా బయటికి వెళ్ళి తీసుకోవటం లాంటివి చాలా తక్కువ అయిపోయింది. అయితే మా వారికి మాత్రం ఒక డౌట్ ఎప్పటికీ ఉంది, ఆన్లైన్లో కొన్న క్వాలిటీకి అలాగే బయట కొన్న క్వాలిటీకి డిఫరెన్స్ అయితే నాకు బాగా కనిపిస్తుంది అని చెప్తున్నారు. సరే ఈసారి బర్త్డేకి ఇంకా బయటికి వెళ్ళి షాపింగ్ చేద్దామని చెప్పేసి బయటికి అయితే వెళ్ళాము. ఈలోపు మా వారు షాపింగ్ చేసుకుంటే వీడు ఇంకా అక్కడ మాల్ కదా, ఇంకా జీప్లని ఇలాగ బస్ అని ట్రైన్ అని అన్నీ ఎక్కి, అలాగే ఈ ట్రైన్ ఒకటి ఉంటే ఆ రైడ్కి నన్ను కూడా తీసుకెళ్ళాడు. ఇంచుమించు షాపింగ్లో నేను మా వాడు ఆడుకుంటూ ఉంటే మా మా వారు వచ్చేసి షాపింగ్ చేసుకున్నారనమాట. ఇంకా నైట్ అయితే ఇంటికి బయలుదేరాము. వినాయకుడిని తీసుకెళ్ళటం కదా, అసలు ఫుల్ హెవీ ట్రాఫిక్ అండి. ఎర్రగడ్డ నుంచి మా ఇంటికి జస్ట్ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, అలాంటిది మాకు ట్వంటీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఇదండి ఇవాళ మా vlog. మా ఈ vlog మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.